నా భార్య టాటూ ఆర్టిస్ట్ తన ప్రేమికుడి పేరును తన తొడపై చెక్కుకోవాలని కోరుకుంది. కానీ సంవత్సరాలు సైన్యంలో గడిపిన తర్వాత, ఆమెను ఆశ్చర్యపరిచే ప్రణాళికతో నేను ఇంటికి త్వరగా తిరిగి వచ్చాను. టాటూ ఆర్టిస్ట్ నేను రావడం చూసి నవ్వుతూ గది నుండి వెళ్ళిపోయాడు. కానీ నా భార్యకు తెలియదు. ఆమె తన తొడపై వీలైనంత త్వరగా నా పేరును చెక్కాలనుకుంది. నేను ఏ పేరును చెక్కాలి? రాబర్ట్స్. రాబర్ట్స్. ఏదైనా సమస్య ఉందా? లేదు. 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 అంతా బాగానే ఉంది. రండి, ప్రారంభిద్దాం. నేను నా దేశానికి సేవ చేస్తున్నప్పుడు, నా భార్య వేరొకరితో ఉందని నేను ఎప్పుడూ ఊహించలేదు. కోపంతో, నేను ఆమెను నాతో తీసుకువచ్చి పువ్వులను చెత్తబుట్టలో విసిరాను. తర్వాత, నన్ను నేను శాంతింపజేసుకుంటూ, నేను అడిగాను, వారు ఎంతకాలం కలిసి ఉన్నారు? ఇది మా మూడవ వార్షికోత్సవం. ఓహ్, నన్ను క్షమించండి. ఈ స్థలం టాటూకు చాలా బాధాకరమైనది. నా భార్య ఇప్పటికీ ఏదో తప్పు జరిగిందని గ్రహించలేదు. కాబట్టి నేను అడిగాను, ఆమె రాబర్ట్ను వివాహం చేసుకోవాలని ఆలోచిస్తుందా? ఆమె వెంటనే, లేదు. ఎందుకంటే ఆమె భర్త ఇంకా సైన్యంలోనే ఉన్నాడు. నేను అడిగాను, ఆమె అతనికి ఎందుకు విడాకులు ఇవ్వదు? అది బాగుండదా? ఎందుకు? నేను అలా చేసే ముందు, నా భర్త నా కోసం అన్నీ ఇస్తాడు. అప్పుడు ఆమె నా డబ్బు కోసమే నాతో ఉందని నేను చివరికి గ్రహించాను. అందుకే నేను ఆమెకు ఒక పాఠం నేర్పాలని నిర్ణయించుకున్నాను. నేను ఆమె కోసం టాటూ వేయించుకున్నాను మరియు ఆమె ప్రేమికుడు ఆమెను చూస్తే చాలా సంతోషంగా ఉంటాడని చెప్పాను. అప్పుడు నేను వెళ్ళడానికి తిరిగాను. కానీ నేను తలుపు తెరిచిన వెంటనే, ఒక పువ్వు పట్టుకుని నా భార్య కోసం ఎవరో వెతుకుతున్నట్లు నేను చూశాను. ఆ క్షణంలో, నా మనస్సులో ఒక ప్రణాళిక ఏర్పడింది. నేను నిశ్శబ్దంగా తెర వెనుక దాక్కున్నాను. వెంటనే అతను పువ్వు గుత్తితో లోపలికి వచ్చాడు. అది రాబర్ట్. కానీ రాబర్ట్ ఒక స్త్రీ అని నేను చూసినప్పుడు నేను షాక్ అయ్యాను. మరుసటి క్షణం, అతను ఒక మోకాలుపై కూర్చుని, ఒక వజ్రపు ఉంగరాన్ని తీసి నా భార్యకు ప్రపోజ్ చేశాడు. ఆ క్షణంలో, రాబర్ట్ వివాహం చేసుకున్నాడని అతనికి తెలియకుండా ఉండటానికి నేను రహస్యంగా నా భార్యకు ఫోన్ చేశాను. అతను బాత్రూంకు వెళ్ళానని ఒక సాకు చెప్పాడు. తరువాత, భయంతో, అతను బయటకు పరిగెత్తాడు. అతను త్వరగా బెడ్షీట్ నేలపై పడుకుని, ఇంట్లో ఉన్నట్లుగా పడుకుని, నా వీడియో కాల్కు సమాధానం ఇచ్చాడు. నేను అడిగిన మొదటి ప్రశ్న, ఆమె నిన్ను నిజంగా ప్రేమిస్తుందా? ఆమె చెప్పింది, తప్పకుండా ఆమె ప్రేమిస్తుంది. నువ్వు నా ఒక్కడివి. నువ్వు అన్నీ విన్నావా? అవును. ఆమె చెప్పినవన్నీ నేను విన్నాను. ఆమె భయంతో తన గదికి పరిగెత్తింది. కానీ నేను అక్కడ నిలబడి ఉండటం చూసింది. ఆమె వివరించడానికి ప్రయత్నించింది. కానీ నాలో ఎవరూ ఆమెను నమ్మలేదు. అప్పుడు నేను ఆమెను తన తొడ వైపు చూడమని అడిగాను. అక్కడ నా దగ్గర రెండు పెద్ద పదాలు ఉన్నాయి. నమ్మక ద్రోహి. చివరికి.